మన ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరి ఒక్కసారి మీకు అందరికీ శుభములు పలుకుతూ ఉంటున్నాను. ఉదయకాలమున దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాము. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము ఒకసారి మనం చూసుకుందాం. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును, మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. దేవుడు ఎంత గొప్పవాడు కదా. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి అపవిత్రతలో నుండి మనల్ని తొలగించి రక్షించి కరువు రానియకుండా ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుస్తానని ఉదయకాలము దేవుడు మాట్లాడుతుంటున్నాడు. అవును, మనకు సమృద్ధిగా ఇవ్వాలని, రెండవదిగా పరిశుద్ధపరచాలని, అపవిత్రతను పోగొట్టాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయన అపవిత్రత ఉన్న చోటు ఆయన సమృద్ధిగా ఇవ్వలేడు. అపవిత్రతను పోగొట్టిన తర్వాతనే ఆయన సమృద్ధిగా ఇస్తాడు. కరువు రానియకుండా మనల్ని కాపాడతాడు అని ఆయన మాట ఇస్తుంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు మరి బానిసత్వంలో మరి బబులోనుకు కొనుబోబడినప్పుడు మరి దేవుడు ఈ మాటలను మాట్లాడుతుంటున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల పట్ల దేవునికి ఎంత ప్రేమ ఉందో, ఆయన వారిని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడు ఎప్పుడూ ఒక ప్రణాళిక కలిగిన వాడిగా ఉంటున్నాడు. ఆయన తన బిడ్డలైన వారు తన తప్పులను ఒప్పుకొని మళ్ళినప్పుడు దేవుడు వారిని క్షమించి రక్షించి వారి పాపమును పోగొట్టి, ఇదిగో నేను వారి పక్షాన కార్యమును చేస్తానని ఆయన ఈ ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. నిజంగా దేవుడు మనల్ని కూడా అలాగని ప్రేమిస్తుంటున్నాడు. ఇజ్రాయేలును ప్రేమించిన దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తూ ఆయన అంటున్నాడు, ఆయన తన బిడలైన మనలను ఏ రీతిగా ఇజ్రాయేల్ ప్రజలను కరువు నుండి మరి కాపాడి సమృద్ధిగా ఇవ్వాలనుకుంటున్నాడో, నీకు నాకు కూడా కరువు నుండి కాపాడి సమృద్ధిగా మనకి ఇవ్వాలనుకుంటున్నాడు. కరువు భయంకరమైనది. కరువులో ఏది దొరకదు కదా. కరువు ప్రాంతము అనబడిన మన ప్రాంతంలో కూడా మరి సరి అయిన ఆహారం ఉండదు, భూమి ఎండిపోయి నీళ్ళు ఉండవు. మరి అటువంటి కరువులో మనం ఏ యొక్క పంటను కూడా సమృద్ధిగా అనుభవించలేము.
అదే రీతిగా మన ఆత్మీయమైన జీవితంలో కూడా ఏ రీతిగా అయితే శారీరకంగా కరువు ఉంటే సమృద్ధి ఉండదో, ఆత్మీయమైన జీవితంలో కూడా దేవుని బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఆత్మీయమైన కరువులో ఉన్నారు. ఆత్మీయమైన కరువులో ఆహారము కొదువుగా ఉంది. ఆత్మీయమైన ఆహారము కొదువుగా ఉంది. ఎందుకో తెలుసా? పాపము ఉన్నప్పుడు పాపము మనలను ఆ యొక్క కరువులోనికి తీసుకొని వెళ్తుంది. సమృద్ధి అనుభవం మనకు ఉండదు. కరువు ఎక్కడ ఎక్కడ ఉంటుందో అక్కడ కష్టం ఉంటుంది. కరువు ఎక్కడ ఎక్కడ ఉంటుందో సమృద్ధి అయిన ఆహారము ఉండదు. సం కరువు ఎక్కడ ఉంటుందో అక్కడ కష్టం ఉంటుంది, వేదన ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఎవరికి అటువంటి కరువు వస్తుంది అంటే, ఆత్మీయమైన కరువు ఎవరికి ఉంది అంటే, ఎవరైతే దేవునిని వద్దనుకుంటారో, దేవుని వాక్యానుసారంగా బ్రతకకుండా దేవునికి దూరంగా ఉంటారో, దేవుని సన్నిధికి రాకుండా, దేవునితో సహవాసము చేయకుండా, మాకు దేవుడొద్దు, మాకు మేము సమస్తము చేసుకోగలమని ఎవరైతే మరి ఆ యొక్క ఆలోచన కలిగి ఉంటారో అట్టి వారికి దేవుడు ఆశీర్వాదాలను ఇవ్వకుండా బిగపట్టుకుంటాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు పాపంలో ఉన్నారు. పాపం వారి కరువులోకి నెట్టేసింది కాబట్టి ఆశీర్వాదం ఉండదు. ఈరోజు ఆత్మీయంగా మనమందరము కూడా కరువులో ఉన్నాము. ఏ కరువు అంటే వాక్యము లేని కరువు. వాక్యము ఎక్కడ ఉంటుందో అక్కడ సమృద్ధి ఉంటుంది. వాక్యం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. వాక్యము ఎవరు? యేసయ్యే. నీ నా జీవితంలో Yesayya లేకుండా మనమందరూ ఉన్నామేమో.
Each will go before you and protect you, guiding them
నా ప్రియ సహోదరుడా సహోదరి, వాక్యము లేని జీవితము పాపపు జీవితము. యేసయ్య లేని జీవితము పాపపు జీవితము. నువ్వు యేసయ్య లేకుండా, వాక్యమైన దేవుడు లేకుండా నువ్వు ఉంటున్నావేమో. ఇదిగో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఎప్పుడైతే ఆత్మీయంగా కరువులో నువ్వు ఉంటావో నీలో ఎప్పుడు కూడా కొదువ ఉంటుంది, సమృద్ధి అనేదే ఉండదు. నువ్వు గొనుగుతావు, సనుగుతావు, నీకు నీతి ఉండదు, యథార్థత ఉండదు. నువ్వు పాపములో ఉన్నావు. నువ్వు ఎమోషనల్గా నువ్వు స్టేబుల్గా లేకుండా నువ్వు ఇటు అటు తొనుకుతూ ఉన్నావు. కాబట్టి నా ప్రియమైన వార్లారా, ఆత్మీయమైన కరువులో ఉన్న నిన్ను ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు. క్రీస్తుకు చోటు లేని కరువులో ఎండిన భూమిలో ఉంటున్న నీతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇదిగో నేను నీకు కరువు రానియక్క నేను నిన్ను రక్షిస్తాను, నీ సకలమైన అపవిత్రతను పోగొట్టుకొని ఇదిగో నువ్వు నా వైపునకు తిరుగు. ఇదిగో నా ప్రియ సహోదరుడా సహోదరి, నా ప్రియమైన బిడ్డ, ఇదిగో ఈ ఉదయకాలమున నేను నీతో మాట్లాడుతున్నాను అంటున్నాడు. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షిస్తాను. పాపములో ఉన్న వారిని రక్షించడానికి ఎవరు ముందుకు రారు. అపవిత్రతలో ఉన్న ఉన్నవారిని రక్షించుటకు ఎవరు రారు. కానీ ఆయన ఒక్కడే సజీవుడైన దేవుడు ఈరోజు ఉదయ కాలమున మీ అపవిత్రతను పోగొడతానంటున్నాడు. ఆయన తన కుమారుడైన యేసు రక్తము ద్వారా మీ పాపాలను పోగొట్టి, ఇదిగో మీకు కరువు రానియక, మీకు బలహీనతలు రానియక, మీకు సమస్యలు రానియక ఆయన సమృద్ధిగా ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుస్తానంటున్నాడు. సకలమైన సకల విధములైన ఆశీర్వాదములు నీకు అనుగ్రహించి నీ దేవాది దేవుడు నిన్ను బలపరిచి నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన వారలారా, సమృద్ధి లేక ఏమి చేయాలో తోచక దేవుని దగ్గరికి రాక నువ్వు పాపములో ఉండి పాపపు జీవితమును అనుభవిస్తున్నట్టయితే ఉదయకాలమున దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇచ్చి చూస్తూ ఉంటున్నాడు. నా ప్రియ బిడ్డ, నువ్వు నా దగ్గరికి రా, నేను సర్వ సంపదను ఇచ్చే దేవుడు, నేను సమస్తాన్ని నీకు ఇచ్చే దేవుడు. కరువు రానియకుండా నీ జీవితంలో సమృద్ధిగా ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి నీకు శారీరకంగాను ఆత్మీయంగాను నేను నిన్ను అభివృద్ధి పరుస్తానని ఉదయకాలం ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక పూట తిండి లేకపోతే ఎంత ఇబ్బంది పడతాము కదా, కరువు కాలంలో ఎంత కష్టపడతాము కదా. కరువులో మనము ఏదేదో చేయాలనుకుంటాం కానీ ఏది చేయలేని పరిస్థితి కదా. మరి అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దేవుడు ఈ ఉదయకాలము ఫ్రీగా ఆయన నీతో నాతో మాట్లాడుతూ చెప్తుంటున్నాడు, నేను కరువు రానియకుండా నేను నీకు ఆశీర్వాదమునిచ్చి ధాన్యముకు ఆజ్ఞయిస్తాను, సర్ సమృద్ధిగా అభివృద్ధి కలుగజేస్తాను నీకు అని ఉదయకాలం ఆయన మాట ఇస్తుంటున్నాడు. దేవుడు మనలను ఎంత ప్రేమిస్తున్నాడో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. సమృద్ధి అయిన ఆహారమును వాక్యమనే మన్నాతో నేను తృప్తిపరచబోతుంటున్నాడు ఈ ఉదయకాలమున. అవును, సమృద్ధిగా ఆహారమును, ఆత్మీయ ఆహారమును ఆయన మనకిస్తూ ఉంటున్నాడు, అభివృద్ధి అభివృద్ధి చేస్తుంటున్నాడు. మనం గమనించవచ్చు, మూడు నెలల్లో దేవుడు అద్భుత కార్యాలను మన పట్ల చేశాడు కదా. మనల్ని మనం సరి చేసుకుని దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు తన ఉచితమైన కృపను బట్టి మన అపవిత్రతనంతా పోగొట్టేశాడు. యేసు రక్తంతో కడిగివేసి పరిశుద్ధపరిచాడు. ప్రతి దినము దేవుని వాక్యమును వినడానికి, దేవుని వాక్యానుసారంగా బ్రతకడానికి అనునిత్యం ఉచితంగా ఆత్మీయమైన ఆహారమును పంచిపెడుతూ ఆయన ఆజ్ఞ ఇచ్చి మనల్ని అభివృద్ధి పరుస్తుంటున్నాడు కదా. సమృద్ధి జీవమును ఇవ్వడానికి ఆయన వచ్చాడు. సమృద్ధిగా మనల్ని పోషించడానికి ఆయన వచ్చాడు. కొరత లేకుండా ఉండడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. మనకే కొరత ఉండకూడదని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయన దగ్గరికి వచ్చి వారి దగ్గరికి ఆయన దగ్గరికి నువ్వు వస్తే, ఆయన వైపునకు నువ్వు తిరిగితే ఎక్కడ కూడా నీకు కొదువ అనే మాట ఉండదు. ఆయన సమృద్ధిగా ఇచ్చి నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఒకవేళ నీవు ఆత్మీయమైన స్థితిలో కరువులో ఉన్నావా, శారీరకంగా కరువులో ఉన్నావా, రా యేసునొద్దకు. నా దగ్గరికి వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయనంటున్నాడు కదా. నిన్ను బాగు చేసి, నిన్ను లేవనెత్తి, నిన్ను దీవించి, నిన్ను ఆశీర్వదించి, నీకు కావలసినవన్నీ సమకూర్చి నిన్ను అభివృద్ధిలోనికి నడిపిస్తానని ఉదయకాలం మాట ఇస్తుంటున్నాడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, మాట తప్పే దేవుడు కాదు. నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఏకరీతిగా ఉన్నవాడు మన దేవుడు. సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన యేసయ్య ఉదయకాలం నీతో మాట్లాడుతుంటున్నాడు. ప్రతి అపవిత్రతను పోగొట్టుకోవడానికి ఒక అవకాశాన్ని దేవుడు ఇస్తూ ఉంటున్నాడు. మరి నీ పాపంలో యేసు దగ్గర ఒప్పుకుంటావా? లేక నేను ఇట్లనే పాపాలు పెట్టుకొని ఉంటాను, నేను కరువును అనుభవిస్తాను అని నువ్వు ఒకవేళ అనుకున్నట్టయితే అది నీ ఇష్టం. కానీ నిన్ను ప్రేమించి ఆయన నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు ఈ ఉదయకాలమున. హల్లెలూయా, హల్లెలూయా. మనకు సమృద్ధిగా ఇచ్చి మనకు అవమానాన్ని, మన దరిద్రతను, మన బలహీనతలను తొలగించి సమృద్ధిగా ఆశీర్వదించాలని ఆయన కోరిక. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు దేవుని వైపునకు తిరగండి. తిరిగి ఆయన అడిగినప్పుడు ఆయన కార్యమును చేసే దేవుడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు కదా కరువులో, తండ్రి అతన్ని క్షమించి సమృద్ధిగా అతనికి ఇచ్చాడు కదా. ఒకవేళ ఈరోజు నువ్వు మార్గము తప్పావేమో, దేవునికి దూరమయ్యావేమో, ఆత్మీయంగా దేవుని సన్నిధికి రాలేకపోతున్నావేమో, వాక్యాన్ని చదవలేకపోతున్నావేమో, ప్రార్థన చేయలేకపోతున్నావేమో, సంఘానికి వెళ్ళలేకపోతున్నావేమో, ఆత్మీయంగా వెనుకబడి ఉన్నట్టయితే ఉదయకాలము తప్పిపోయిన కుమారుడు కరువులో ఏ రీతిగా తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడో నువ్వు తిరిగిరా. ఆయన నీ అపవిత్రతనంతా పోగొట్టి నిన్ను రక్షించి నీకు సమృద్ధిగా అనుగ్రహించి నిన్ను దీవిస్తాడు. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, దయ చూపువాడు, కనికరము గల దేవుడు. తప్పు చేశావని ఎత్తి చూపించడు, కానీ ఆ తప్పును క్షమించి నిన్ను అభివృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. కాబట్టి ఉదయకాలమున మారు మనసు పొందాలని, రక్షణలోనికి రావాలని, పశ్చాత్తాప పడమని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తుంటున్నాడు. అడుగుదామా దేవుణ్ణి? దేవా, నాకు మారు మనసును దయచేయి ప్రభువా, పశ్చాత్తాపంతో నా పాపాలను ఒప్పుకొని నేను తిరిగి నీ దగ్గరికి రావడానికి నాకు సహాయం చేయి ప్రభువా, నన్ను సరిచేయి ప్రభువా.
నేను నేను కరువులో ఉంటున్నాను, ఆత్మీయమైన కరువులో ఉంటున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని చేసే దేవుడు. దేవునికి స్తోత్రం. సమృద్ధిగా అభివృద్ధిని కలుగు చేయువాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరుడా, సహోదరి, కళ్ళు మూసుకొని ఒక్కసారి దేవుని వైపు చూడవా? దేవా, నన్ను క్షమించయ్యా, నా పాపాలను క్షమించు, నన్ను మన్నించు, నన్ను సరిచేయి, నన్ను బలపరచు, నాకు సహాయము చేయి అని దేవుణ్ణి అడగవా? నీ ఆత్మీయమైన జీవితంలో నూతనమైన కార్యాలను చూడబోతుంటున్నావు, నూతనమైన అభివృద్ధిని నువ్వు చూడబోతుంటున్నావు. తగ్గించుకుని దేవుని వైపునకు రా. ఆయన నిన్ను క్షమించి నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.